నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు జరుగుతున్నాయి, ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు?
ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఇంకా అద్భుతంగా కార్యక్రమాలు మా ఎన్ఎంసీ తరఫున చేయించడం జరిగింది. ఏదైనా సరే కార్యక్రమం ఉన్నప్పుడు పండగలు ఎన్ఎంసీ నుంచి కమిషనర్ గారు, మేము అందరూ ఇచ్చిన ఆదేశాల మేరకి మేమంతా కూడా ముందు నుంచే బారిగేట్లు కట్టడం కానీ, అటు రూట్ మ్యాప్ చేయించడం కానీ అవన్నీ కూడా చూసుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ప్రతిసారి చేసినట్టుగానే ఈసారి కూడా అద్భుతంగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. మరి మా మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారు, అలాగే బాజిరెడ్డి అన్న గారు, జీవన్ అన్న గారు, మా నాయకులు అందరూ అన్నదమ్ములు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ర్యాలీలో పాల్గొన్న వాళ్ళు, శోభయాత్రలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అన్నగారు ఆధ్వర్యంలో మరి మజ్జిగ అలాగే అరటిపళ్ళు ఇవన్నీ కూడా ఇక్కడ సమకూర్చడం జరిగింది వారందరికీ ఇవ్వడానికి. మరి ఆ హనుమంతుడి దయతో అందరూ కూడా వారి ఆశీస్సులతో అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ శోభయాత్ర శాంతియుతంగా జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.